అడవిలో ఉండే మనుషులకి వేటే ఆధారం. అలాంటి మనుషులకి జంతువులకి క్రూరత్వం ఉంటుందే కానీ కుళ్ళు కుతంత్రాలు ఉండవు అని తెలియజేసేది ఈ సినిమా. అడవిలో ఉన్నటువంటి ట్రైబ్ చీఫ్ తన కొడుకుతో పాటు ఫస్ట్ టైం వేటాడడానికి అడవికి వెళ్తాడు. ఆ అడవికి వెళ్ళేటప్పుడు తన తల్లి కెండాకి చాలా జాగ్రత్తలు చెప్పి మరీ పంపిస్తుంది. కానీ విధి వైపరీత్యం, వారు అడవిలోకి వేటకు వెళ్ళిన తరువాత ప్రకృతి సహకరించక కెండాల్ తన తండ్రితో విడిపోవాల్సి వస్తుంది. మళ్ళీ తిరిగి వాళ్ళతో కలుసుకున్నప్పటికీ అడవి ఏనుగులు దాడి చేయడంతో కెండాల్ ఒక లోయలో పడిపోతాడు. ఆ లోయలో పడిపోయిన తర్వాత తన కొడుకు చనిపోయాడనుకుని తన తండ్రి అక్కడి నుంచి బాధతో వెళ్ళిపోతాడు. కానీ కెండా మాత్రం ఆ లోయలో ఒక క్లిఫ్ మీద పడి తన ప్రాణాలను కాపాడుకొని అక్కడి నుంచి బయటపడడానికి చాలా ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇది సర్వైవల్ థ్రిల్లర్ మూవీ. ఇప్పుడు కెండా అడవిలో ఉన్నటువంటి క్రూర మృగాల దగ్గర వాటి దగ్గర నుంచి తప్పించుకుంటూ ఒకడే జీవితాన్ని గడపాలి. ఇది తనకు కొత్త అయినప్పటికీ అడవి మనుషుల్లో న్యాచురల్గా ఉండేటువంటి ఇన్స్టింక్ట్స్ ప్రమాదాన్ని పసిగట్టి తనపై దాడి చేస్తున్నటువంటి తోడేళ్ల మందలో ఒకదాన్ని గాయపరిచి మరీ తప్పించుకుంటాడు. తిరిగి తనను చంపేయాలనుకుంటాడు. కానీ తనలాగే ఒంటరిగా ఉన్నటువంటి ఆ తోడేళ్ళని చూసి జాలితో చంపేయకుండా తనను గుహలో దాచుకుంటాడు. ఇక్కడ అడవి మనుషుల్లో అయిన వింత ఏమిటంటే ఆ క్రూర మృగాన్ని తనపై దాడి చేస్తుందని గాయం చేసింది కూడా తనే. తనకు గాయం నయమయ్యేంత వరకు జాగ్రత్తగా చూసుకుంది తనే. ఆ అడవి మృగంలో ఉన్నటువంటి క్వాలిటీ ఏమిటంటే తనకు గాయం నయం చేసినందుకు తనకు కృతజ్ఞతగా ఉంటుంది. తను వేటాడడానికి వచ్చిన తోడేలైనా తనతో పాటు తన లైఫ్ని కంటిన్యూ చేస్తూ ఉంటుంది. ఇలా వారిద్దరూ ఒక పేరుగా ఉండి వచ్చే సింహాలను పులులను ఎదిరిస్తూ వారి సర్వైవల్ని కంటిన్యూ చేస్తూ ఉంటారు. ఫైనల్గా వోల్ఫ్ తన మందతో చేరిపోయినప్పటికీ తనకు సహాయం చేసినటువంటి కెండాను మర్చిపోకుండా తనతో మళ్ళీ కలిసిపోతుంది. కెండా కూడా తనతో పాటు వచ్చినటువంటి ఆ వోల్ఫ్ని చివరిదాకా కాపాడుకుంటూ వెళ్తాడు. ఆల్ఫా అనే మూవీ. ఈ మూవీ మనకు క్రూర జంతువుల మధ్య ఉన్నటువంటి క్రూరత్వంతో పాటు వారి మధ్య ఉండేటువంటి కనికరం కూడా మనకు తెలియజేస్తుంది. కానీ మన సొసైటీలో ఉన్న మనుషులకి జంతువులకి సో అది దేవుడికి తెలియాలి. Hello friends, A K K entertainment channel నుంచి ఇక మూవీ ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ కాకుండా ఇలా మూవీ ప్లాట్ యొక్క సమ్మరీ వీడియోస్ని చేద్దామని అనుకుంటూ ఉన్నాము. సో మీకు ఈ సమ్మరీ వీడియోస్ కావాలా లేదంటే మూవీ ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ కావాలో కింద కామెంట్ చేసి మీ ఒపీనియన్ని తెలియజేయండి. I think movie summary వీడియోసే చాలా షార్ట్ అండ్ క్లియర్గా అలానే మూవీ చూడడానికి ఇన్స్పిరేషన్ I mean interest తెచ్చే విధంగా ఉంటాయి. So in my opinion this kind of videos are the best. So let me know your thoughts on this. Thank you.